శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశివ గోత్రవస్య గోత్రభవయ చెప్పండి గోత్రం. వరమల గోత్రవస్య యజమానవేశ్య మోహన్ రెడ్డి నామధేయస్య పార్వతమ్మ నామధేయస్య శ్రీనివాస్ రెడ్డి నామధేయస్య రఘుమారెడ్డి నామధేయస్య మహేందర్ రెడ్డి నామధేయస్య కుశాంక్ రెడ్డి నామధేయస్య శ్రీనిధి నామధేయస్య స్వప్న నామధేయస్య మమ అనుకోండమ్మా. ఓం సహ కుటుంబాన సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ భయ యువ విద్యారంగిన వృతరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్ధిరస్తో. అధ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతిభే నానాగంధేషు సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివాయ పరమస్తో.
మా పేరు శ్రీనివాస్ రెడ్డి, మా నాన్నగారి పేరు మోహన్ రెడ్డి. ఈరోజు మా నానమ్మ గారి రుక్క రుక్కమ్మ గారి జ్ఞాపకార్థంగా మాతృదేవోభవ అనాథాశ్రమంలో గత ఐదేళ్లుగా మేము ప్రతిరోజు ఇది జూలై పదకొండు రోజు అన్నదానం కార్యక్రమం జరపబడుతుంది. ఇలాంటి కార్యక్రమం ఎవరన్నా కావాలనుకుంటే, పాల్గొనాలనుకుంటే వచ్చి అన్నదానం చేయించగలరని కోరుతున్నాను.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశులు పెద్దబావి రుక్కమ్మ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినట్టు కోరుకుంటూ కీర్తిశులు పెద్దబావి రుక్కమ్మ గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ. ధన్యవాదాలు.